ఇశ్రాయేలుతోను యూదా వారితో కొత్త దినమును ఏదనగా ఎక్కడ రాయబడింది చూడండి బాగా, మనస్సులో
ఏదనగా వారి మనసులో విధులను
ధర్మ విధుల
వారి హృదయము మీద వాటిని వ్రాయుదును.
వారి హృదయం మీద వాటిని రాస్తాను.
నేను వారికి దేవుడు.
నేను వారికి దేవుణ్ణై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. అంతేనా? అంతేకాదు, ఆయన అంటున్న బాగా గుర్తుపెట్టుకోండి, ధర్మశాస్త్రాన్ని కొత్త నిబంధన వ్యత్యాసం చెప్తున్నా. దత్తత తీసుకునేటప్పుడు దేవుడు ఏం చేశాడంటే చట్టబద్ధంగా పరిశుద్ధాత్మ చేత ముద్రేసుకొని ఆ ఆత్మ ద్వారా నమ్మే హృదయంలో కొత్త నిబంధన ఆజ్ఞలు రాసేశాడు. ఇది కాదు కొత్త నిబంధన. మత్తయి నుంచి ప్రకటన గ్రంథం కొత్త నిబంధన పుస్తకము, ఇది కాదు కొత్త నిబంధన. హృదయం మీద మనిషి మీద రాయబడేది కొత్త నిబంధన. ఏముంటాయి దాంట్లో? ధర్మ విధులు ఉంటాయి. ఇక మీదట మోహపు చూపు చూడ్డడు, మానేస్తాడు. ఎందుకు? లోపలుంది చెడు.